డీమార్ట్ పక్కన గత 3 సంవత్సరాల నుంచి కూడా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప సేవా సమితి వారు ఈ యొక్క స్వాములు ఏదైతే ఉన్నారో అయ్యప్ప స్వాములు వారందరికీ కూడా ఉచిత భోజన సౌకర్యం కల్పించడం చాలా ఆనందదాయకం. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది మాల వేసుకున్నటువంటి భవానీలు కానివ్వండి, అయ్యప్ప స్వాములు కానివ్వండి, అదే వెంకటేశ్వర స్వామి మాల వేసిన అన్ని స్వాములందరికీ కూడా ఈ రకంగా సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి మన గౌరవ మాజీ శాసనసభ్యులు మా గురువారులు గన్ శ్రీనివాస్ గారు ఇచ్చేయడం, అదేవిధంగా వారు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించుకుని ఈ రోజున ఇక్కడ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా జనసేన అధ్యక్షులు గోవిందరాజు కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి అయ్యప్ప స్వామి భక్తులు కూడా వినియోగించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క సేవలో తరించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా పేరు పేరున విచ్చేసి ప్రారంభోత్సవం జరిగి ఉన్నది.
శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా సమితి ఈ కమిటీ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం మన భీమవరం పట్టణంలోనే గత 20-25 సంవత్సరాల నుంచి కూడా మాలాధారణ చేసిన తర్వాత ఉచిత అన్నదాన కార్యక్రమం అనేది మన భీమవరం పట్టణంలో లేదు. అలాగే చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా స్వాములు ఎక్కడికన్నా గుళ్ళు రూపంలో ఎక్కడికైనా వెళ్తే ప్రతి ఊర్లోనూ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగా మేము మాల వేసుకునే మా పీఠం సభ్యులు ఓ 15 మంది కూడి 2023 సంవత్సరంలో మేము, ఇది మూడో సంవత్సరం అండి, 2023లోను మేము అందరం కూర్చొని 15 మంది కూడా ఇలా చేద్దాం, ఇలాగా ప్రతి ఊర్లోనూ కూడా స్వాములకి ఉచిత అన్నదానం ఉంది, మాల వేసుకుని ఎక్కడికి వెళ్ళినా ఏ ఊర్లో అయినా ఉంది, కానీ మన భీమవరం పట్టణంలోనూ లేదు.
ఇలాగ మేము చేద్దామని చెప్పేసి ఇలాగ ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దానికి మేము రోజుకి ఒక 500 నుంచి ఒక 700 800 మందికి వస్తారు ఇలాగ చేద్దామని చెప్పి ఉద్దేశంతో మేము ఒక చిన్నగా ప్రారంభించడం జరిగింది. కాకపోతే అనూహ్యంగా 2023లోని మేము ఇది ప్రారంభించిన తర్వాత ఒక రోజుకి మేము 500 700 అనుకున్నది 2500 3000 మందికి పెట్టడం జరిగిందండి 2023 సంవత్సరంలో. అలా మేము ఆ కార్యక్రమం చాలా బాగా జరిగింది. కాకపోతే ఆ మహానుభావుడు అయ్యప్ప స్వామి సలగా చూసి అంత గొప్పగా జరగడానికి కారణం కూడా నాకున్న ఈ 15 మంది మా కమిటీ సభ్యులు అందరూ బాగా సహకరించడం, తర్వాత ఫండ్స్ ఆ మహానుభావుడు ఎలా తీసుకొచ్చాడు, ఇంత గొప్ప కార్యక్రమం మేము ఇంత బాగా చేసామంటే నిజంగా కూడా ఎలా జరిగిందనేది ఆ తర్వాత జరిగిన తర్వాత ఈ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత మాకు మేమే మైమర్చిపోయాం. అలా డబ్బులు ఎలా వచ్చినాయి, అసలు ఇంత గొప్పగా ఎలా చేయగలిగాము అనేది మేమందరం కూడా ఆశ్చర్యానికి గురయ్యాం. తర్వాత 2024 సంవత్సరంలోనూ మాకు 15 మందికి మళ్ళీ ఇంకో 15 మందిని కలుపుకొని 30 మందితో ఈ కార్యక్రమాన్ని కార్యవర్గం కింద చేసి మొత్తం 30 మంది కమిటీ మీద నియమించుకొని 30 మంది కలిసికట్టుగా 2024 కూడా బాగా చేయడం జరిగింది. ఇది మూడో సంవత్సరం ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా మా గురుగారు చిన్నబాబు గారు వచ్చారు. ఆయన చేతుల మీద ఆయన రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. నోటమ్మడి మాటలు రావట్లేదు, చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా మేము ఇంతటా భాగ్యాన్ని మాకు ఆ మహానుభావుడు మా అందరికీ ఇచ్చినందుకు మేము 30 మంది కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాము. ఆ మహానుభావుడు ఈ కార్యక్రమాన్ని అంత గొప్పగా జరిపించుకుంటున్నారు. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మన చుట్టుపక్కల మన జిల్లాలో కానీ చుట్టుపక్కల స్వాములు కానీ భవానీలు కానీ మాలాధారణ దీక్షాపరులు ఎవరైనా సరే మన చుట్టుపక్కల మన పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం వస్తే తప్పనిసరిగా ఒకసారి ఇక్కడికి వచ్చి ఈ అన్నదాన ప్రసాదం కార్యక్రమానికి విచ్చేసి స్వామి ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఊళ్ళో ఉన్న స్వాములకి కానీ దీక్షాపరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాము. వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి అన్నదానం చేసి భిక్ష ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను మనస్ఫూర్తిగా. మా 30 కమిటీ మంది సభ్యులు అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ప్రతి సంవత్సరం డిస్పోజల్ ప్లేట్ పెట్టడం జరిగిందండి. ఈ సంవత్సరం ఏంటంటే దానివల్ల కొంచెం ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి అరిటాకులు ఇస్తామని చెప్పేసి దాతలు ఎదుర్కొచ్చారండి. 50 రోజులకు కూడా నలుగురు, ఒక రోజు 20 రోజులకి ఒక దాత, 10 రోజులకు ఒకళ్ళు, 10 రోజులకు ఒకళ్ళు, 10 రోజులకు ఒకళ్ళు, అలాగే 50 రోజులకు కూడా వాళ్ళ అరిటాకులు ఇవ్వడం జరిగిందండి. అందువల్ల ఈ సంవత్సరం అరిటాకు కూడా పెడతాం జరిగింది.
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత 3 సంవత్సరాలుగా ఇది 3వ సంవత్సరం మన విజయలక్ష్మి థియేటర్ పక్కన ధర్మశాస్త్ర అయ్యప్ప సేవా సమితి తరపున స్వాములకి నిత్యం భిక్ష పెట్టడం చాలా ఆనందదాయకం.
సేవా సమితి.
ఎందుకంటే ఒక భీమవరం గ్రామం, భీమవరం పట్టణం అనేది సుమారు 50 గ్రామాల చుట్టుపక్కల దీని మీద ఆధారపడి బతుకుతూ ఉంటాయి. నిత్యం ఏదో పని మీద భీమవరం వచ్చి వెళ్తూ ఉంటారు. చాలామంది మాలధారణ చేసుకుంటారు. చాలా నియమ నిష్ఠలతోటి చేయవలసిన పని అయ్యప్ప స్వామి మాల.
మరి ఇంట్లో చిన్న చిన్న కుటుంబాలు, వాళ్ళకున్న చిన్న చిన్న ఇల్లు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. అందరూ చాలామంది గుళ్ళో ఉండి చాలా భోజనాలకు ఇబ్బంది పడుతూ ఉంటే మంచి సంకల్పంతో సేవా సమితి వారు ప్రారంభించటం, ఇందులో మరి ముఖ్యంగా కమిటీ సభ్యులందరినీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పాలి. నేను వచ్చి ఫస్ట్ రోజు వచ్చిన రోజున అడిగాను, మాకు కూడా అవకాశం ఉంటే రోజు ఇమ్మని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్రమం తప్పకుండా మా కుటుంబానికి ఒక రోజు అవకాశం ఇచ్చారు. దీన్ని మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే స్వామి ఆశీస్సులతోటి నిత్యం అందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలి, ఆనందంగా ఉండాలి. మరి చిన్న కార్యక్రమం కాదు ఇది. రోజు నిత్యం 2000 మందికి పైబడి భోజనం పెట్టడం, నియమ నిష్టలతోటి వండటం, స్వామివారికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చేయటం అంటే చాలా మంచి కార్యక్రమం. ఎల్లప్పుడూ భగవంతుడి ఆశీస్సులు మీకు ఉంటాయి.
చాలా సంతోషం. అన్నదానం అంటే మన భూమి మీద పుట్టిన మానవుడు ప్రతి దాంట్లో అన్ని దానాల్లో కన్నా గొప్పదానం అన్నదానం. మరి అయ్యప్ప స్వామి సేవా సమితిని పెట్టి గత 3 సంవత్సరాల నుంచి కూడా అది భవానీ మాలలు వేసిన వాళ్ళు కానీ, అయ్యప్ప స్వామి మాలలు వేసిన వాళ్ళు కానీ అందరికి కూడా ఉచిత దాతల సహకారంతో ఉచిత మరి భోజనం వసతి చేస్తారంటే చేసిన వాళ్ళందరికీ కూడా మరి శుభ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి హిందూ మతంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రేమను పంచడం, అలాగే భక్తి మార్గంలో అందరినీ కూడా తీసుకురావడం గొప్ప విషయం. మనం భీమవరం నియోజకవర్గం వచ్చేటికి మన భీమవరం ప్రాంతం దేనికి కొదవలేదు. అన్ని రంగాల్లో కూడా వ్యాపారం కానీ, అలాగే వ్యవసాయం కానీ అన్ని రంగాల్లో కూడా ఉన్నత స్థానంలో ఉన్నాము. మోటార్ రంగం మేమంటే పూర్వం నుంచి మోటార్ రంగంలో ఉన్న కూడా ఎక్కువ మంది ఉన్నారు ఇందులో. నిజంగా మోటార్ రంగం ఈరోజు కుదేలైపోయిందంటే కొద్ది ఇబ్బంది అయిన విషయం అది. కానీ రాబోయే రోజుల్లో మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంది. మరి ఈ అయ్యప్ప సేవా సమితి వారు పెట్టే ఈ దీక్ష వల్ల మరి అందరికి కూడా భీమవరం నియోజకవర్గంలో ప్రతి భక్తులు దీన్ని ఉపయోగించాలని కోరుకున్నాను. మరి అందరికి కూడా ఆ స్వామి యొక్క మరి ఆశీస్సులు నుండి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పంటలు అన్ని కూడా ఉండి ఈ భీమవరం నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో తీసుకెళ్తారని చెప్పి అయ్యప్ప స్వామిని కోరుకుంటూ ఇది చేసి అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తాను.